నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. మాయ. ఊరి మధ్య మాలక్ష్మమ్మ వారి చెట్టుకెదురుకుండా సుబ్బయ్య చిల్లర కొట్టు. ఆ చిల్లర కొట్టులో ముందుగా కనిపించేది గల్లాపెట్టె. ఆ గల్లాపెట్టెకెదురుగా సుబ్బయ్య నిండైన విగ్రహం. తొమ్మబెరడు లాంటి శరీరంతో నుదుట తిరుమణి తిరుచూర్ణాలు నిలువుగా దిద్దుకొని కూర్చున్నాడు సుబ్బయ్య. సుబ్బయ్యకెదురుగా త్రాసు. అది విచిత్రమైన త్రాసు. దాళా చూపించమని ఎవరూ అడగరు. సిబ్బలకు అడుగున మైనపు ముద్దలు అతికున్నాయి. గొలుసులకి ఏవో పసుపు కొమ్ములు గుండ్రాళ్ళు వేలాడగట్టున్నాయి. దాళా సమంగా ఉన్నట్టు చూపించడానికి ఈ అలంకారాలన్నీ. ఇక రాళ్ల సంగతి సరే సరి. కొన్ని తూనికిరాళ్ళు, కొన్ని గుండ్రాళ్ళు. అవేమిటని ఎవరూ అడగరు. రాళ్ల సంగతి అలా ఉండగా గిన్నెలు డబ్బాలు పడికట్టు కట్టడం సుబ్బయ్యకి మాత్రమే తెలిసిన విచిత్రమైన కళ. మొగ్గు ఎప్పుడూ గిన్నె వైపే. ఏమిటి పెద్దమ్మాయి పురుటికొచ్చినట్టుందే, ఏమిటో నీరసంగా కనిపిస్తున్నారు అంటూ మాటల్లో పెట్టి పడికట్టు కట్టి యువతల పక్క చెంగున తూనికిరాయి పెట్టేసేవాడు. వస్తువుల తూకం విషయంలో ఒక్క నూనె బెట్టు కూడా ఎక్కువ జారనిచ్చేవాడు కాదు. సరుకులకు వచ్చిన జనం ఎక్కువ అవుతున్న కొద్దీ అష్టావధానం చేసేవాడు సుబ్బయ్య. సరుకులు అందించే ఇద్దరు కొడుకుల్ని ఊపిరి ఆడనిచ్చేవాడు కాదు. ఒరే బెల్లం అందుకో, నీ దొంప దెగ, ఆవాలు తీసుకురావడం ఎంతసేపా, శనగ నూనె అడిగితే నువ్వులు నేను తెచ్చావేంట్రా చవటా, ఇలా శాపనార్థాలతో తరిమేవాడు. పది చేతులతో సరుకులు కట్టి ఇరవై నోళ్ల వచ్చిన వాళ్ళని పలకరించేవాడు. గల్లాపెట్టి నిండుతున్న కొద్దీ సుబ్బయ్యకి ఆవేశం పెరిగేది. కాశీ తువ్వాలతో చెమట తుడుచుకుంటూ ముందరలాగి చిల్లరంతా తాకేవాడు. హాయిగా ఒళ్ళు చల్లగా ఉన్నట్టు అనిపించేది. రెండో అరలాగి నోట్లు ముట్టుకునేవాడు. శరీరం గాలిలో తేలిపోతున్నట్లు అనిపించేది. పక్కనే ఉన్న పద్దు పుస్తకం పట్టుకుంటే ప్రాణం చేతిలోకి వచ్చినట్లుండేది. మనుషుల ముఖాలు చూడగానే అరువు బేరమో కాదో తెలిసిపోయేది సుబ్బయ్యకి. అప్పు ముఖాలను వెంటనే పట్టించుకునేవాడు కాదు. ఓ వెంకయ్య వచ్చాడు అనుకోండి, సుబ్బయ్య గారు, ఆ పిలుపు సుబ్బయ్యకి వినిపించదు. వేదవ సచ్చినోడ, ఎన్నిసార్లు చెప్పాలరా కుంకుడుకాయలు సోలు తీసేరా అని. సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు, సోలి ఆ ఉప్పులో చేయి తీయి, వచ్చేది లేదు చచ్చేది లేదు, చస్తున్నాం ఈ చిన్న బేరాలతోటి. సుబ్బయ్య గారు, అప్పటికి చెవికి సోకుతుంది ఆ పిలుపు. విసుగంతా ముఖానికి పులుముకుని, ఏమిటి వెంకయ్య చూస్తున్నావుగా, నాకేమన్నా పది చేతులా, చెవిలో ఒకటే రోద, ఏం కావాలో చెప్పు.
అప్పటికే సగం చచ్చిపోయిన వెంకయ్య బియ్యం మాట తుంచేసి పద్దయితే నా వల్ల కాదయ్యా అని ముఖం తిప్పేసుకొని ఇంకెవరికో సరుకులు కడుతున్నాడు సుబ్బయ్య. మరికొంతసేపటికి సుబ్బయ్య గారు అన్న పిలుపు. పద్దు పుస్తకం టాప్పును కొట్టి నేనెక్కడ చేస్తానయ్యా, అప్పులిచ్చి కూర్చుంటే నాకిచ్చేవాడికి ఇవ్వద్దు అని గదమాయిస్తాడు. ఎక్కడికి పోతానండి, మా నాయన మీ దగ్గరే పద్దు, నేను మీ దగ్గరే, ఊరిడిచిపెట్టి పోతామా అని వెంకయ్య అంటే, మీరెక్కడికి పోరండి, ఇట్లా అప్పులిస్తే నేనే చెంగేసుకుని పోవాలి, చెప్పండి ఏం కావాలో అని ఉద్ధరిస్తున్నట్లు సరుకులు తూస్తాడు. అప్పు కాబట్టి తక్కువ తూచినా పద్దులు ఎక్కువ రాసుకున్నా వెంకయ్య అడగలేడు. అలా మధ్యాహ్నానికి గల్లాపెట్టి బరువు పెరగ్గా తాళం వేసుకుని కొడుకుని కొట్లో ఉంచి భోజనానికి లేస్తాడు సుబ్బయ్య. అరవై ఏళ్ళు దగ్గర పడుతున్న కూర పప్పుతో అన్నం తిని ఎరగడు సుబ్బయ్య. వారానికోసారి పప్పు వండించుకుంటే అది జీర్ణమవడానికి వారమంతా పట్టేది. బతకడానికి పచ్చడి మెతుకులు చాలు అని చిన్నప్పుడు అనుకున్నట్టే ఇప్పుడు అనుకుంటున్నాడు. రాత్రి ఇంటికొచ్చి డబ్బు సంచి ఇనప్పెట్లో పెట్టి తాకట్టు నగలు తాకి చూసుకుని ప్రామిసరీ నోట్లను పరామర్శించి వేసిన తాళం ముమ్మారు లాగి అక్కడే పడుకునేవాడు. రాత్రిళ్ళు అన్నం తినడం మాని పదేళ్ళయింది. చిన్నప్పుడు మరమరాలు అమ్ముకునే తను ఇంతవాడయ్యాడు. పది ఎకరాల పొలం, రెండిళ్ళు, నలభై వేల రొక్కం అన్నీ చిల్లర కొట్టు మీదే సంపాదించాడు. పెళ్ళాన్ని కాదు కదా కొడుకుల్ని కూడా నమ్మకుండా కడుపు కట్టుకు సంపాదించిన సుబ్బయ్యకి ఆఖరి రోజుల్లో ఏం తిన్నా లోపల ఇమిడేది కాదు. ఇంగ్లీష్ డాక్టర్ ఖరీదని అరసోలుడి కందిపప్పు ఇచ్చి ఆయుర్వేదం మందు తిన్నాడు. అయినా కుదరలేదు. ఉపోషాలు చేస్తున్నా రోగంతో నీరసించకపోతున్నా కొట్టుకు వెళ్ళడం మానలేదు. కొడుకుల్ని నమ్మలేదు. ఓ రాత్రివేళ సుబ్బయ్యకి ఉన్నట్టుండి ఆకలేసింది. పిలిస్తే ఎవరూ పలకలేదు. తనే వంటింట్లోకెళ్ళి గిన్నెలు చూస్తే అక్కడ రెండు కూరలు, పప్పు. వాటిని చూసి సుబ్బయ్యకి వెన్నెముకలో చలొచ్చింది. పెళ్ళాం పిల్లలు ఇవి వండుకు తింటున్నారన్నమాట. కోపంతో వణికిపోయాడు. పచ్చడి చింతపండు చారు తప్ప తెలియని సుబ్బయ్య ఆ కూరలు ఎట్లా ఉంటాయో చూద్దామనుకున్నాడు. కానీ ఛీ అనిపించింది. పెళ్ళాం పిల్లలు చిచ్చి అనుకుంటూ రొప్పుకుంటూ గదిలోకి వచ్చి పడ్డాడు. పెళ్ళాం పిల్లలు మాయ అని శాస్త్రులు గారు చెప్పింది జ్ఞాపకం వచ్చింది. సుబ్బయ్య గిజగిజలాడిపోతున్నాడు. పెళ్ళాం పిల్లలు మాయ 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 అని గొణుక్కుంటూ డబ్బు సంచులు, ప్రామిసరీ నోట్లు గుండెలకు హత్తుకొని ప్రాణాలు విడిచాడు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.